అవసరాలు పెరిగిపోయినాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు పెరిగిపోయినాయి. కెరీర్ని బిల్డప్ చేసుకోవడం ఒక ఎత్తు, ఆ కెరీర్ని బిల్డప్ చేసుకునే క్రమంలో అంతో ఇంతో సమాజానికి ఉపయోగపడాలా, మా ప్రాంతానికి ఉపయోగపడాలనే ఆలోచన పిల్లల్లో పెంపొందించమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతూ ఉంటాను. దేశభక్తి అంటే మన బార్డర్లో పోరాడేదే కాదు, ఎవరికి వాళ్ళు మా ప్రాంతంలో మా ప్రాంతాన్ని బాగా చూసుకోవాలా, మా ప్రాంతం అన్ని ప్రాంతాల కంటే భిన్నంగా ఉండాలా అన్ని రంగాల్లో అనే ఆలోచన పిల్లల్లో చూపించగలిగితే అద్భుతాలు సృష్టించగలుగుతాం అనేది వాస్తవం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ అందరినీ ఒకటే కోరుతాం. మన జిల్లాలో, ఈ రాష్ట్రంలో కదిరి ప్రాంతం అనేది క్రీడల్లో కావచ్చు, చదువులో కావచ్చు, వ్యాపార ఉపాధిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, టూరిజంలో కావచ్చు, నెంబర్ వన్గా ఉండాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోమని చెప్పేసి కోరుకుంటూ ఆ ఆలోచన, ఆ ఆ దృక్పథం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో ఖచ్చితంగా మనం అందరికంటే మెరుగ్గా ఫలితాలు ఇవ్వగలుగుతాం.